చూస్తున్నారు కదన్న, మేమైతే ఈరోజు సిల్ఫాన్ కంపెనీకి చెందిన 3 టానిక్లు ఒక పొడి మందు అయితే తెచ్చినాం గొర్రె పిల్లలకి. వీటిని వచ్చేసి అన్ని ఒక దాంట్లో మిక్స్ చేసుకొని 15 రోజుల పైన ఉన్న పిల్లలకైతే 3 to 5 ml చొప్పున తాపుకోవాలనేది. దీన్ని దాపడం వల్ల గొర్రె పిల్లలు మంచిగా ఆహారం తీసుకొని తొందరగా వెయిట్ రావడం అయితే జరుగుతుంది. ఉసుక తినికేసి బక్కగున్న పిల్లలకు కూడా ఇది మంచిగా అయితే పనిచేస్తుందన్న. దీన్ని మేమైతే మా గొర్రె పిల్లలకి తాపినాము, మంచిగా రిజల్ట్ అయితే వచ్చిందన్న మాకు. మీరు కూడా ట్రై చేసుకోవచ్చు, ఇది మంచిగా అయితే రిజల్ట్ పనిచేస్తుంది. మరీ చెప్తున్నా, 15 రోజుల పైన ఉన్న పిల్లలకి మాత్రమే దీన్ని దాపాలి. తక్కువ ఏజ్ ఉన్న పిల్లలకి దాపినట్లుగాను అరగక చనిపోయే అవకాశాలు అయితే ఉంటాయన్న. చూశారు కదా, మా గొర్రె పిల్లలు అయితే మంచిగా అయితే ఉన్నాయన్న. దాన్ని దాపినాకైతే ఆరోగ్యంగా మంచిగా.
చూస్తున్నారు కదా, ఈ గొర్రెకు వచ్చేసి నోటిగాలి తీవ్రంగా మారింది. దీనికి గాను ట్రీట్మెంట్ నొప్పి ఇంజెక్షన్స్ వాడిన తర్వాత పశు సేవక ముందు గొర్రె ఏజ్ని బట్టి సాయంత్రం వేళల్లో 3 to 5 ml చొప్పున, మార్నింగ్ వచ్చేసి బీటీ 1.5 లేదా 3 ml చొప్పున అయితే వాడాలి. అట్లా వాడినట్లుగాను తొందరగా అనేది రికవరీ అవ్వద్దు గొర్రె.
కొంతమేరకు గొర్రెలు వచ్చేసి ఇలా ఎంత మేత తిన్నా కానీ బలంగా ఉండకపోవడం, అలాగే సరిగా మేత తినకపోవటం, ఇలాంటి లక్షణాలు అయితే ఉంటాయి. ఇలాంటి వాటికి మనం అయితే చెక్క నీళ్ళు తాపుకోవచ్చండి. అంటే ఎలాంటి చెక్క అంటే తుమ్మ చెక్క అలాగే యాప చెక్క ఉంటుంది కదా, వాటిని తీసుకేసి ఉడక నీళ్ళు అంటే నీటిలో ఉడకబెట్టిన తర్వాత ఉడక నీళ్ళని గొర్రెకైతే తాపుకోవాలండి మనము 3 to 4 days వరకు. అట్లా తాపితే గొర్రె అనేది రికవర్ అయితే అవుద్ది మంచిగా. హాయ్ ఫ్రెండ్స్, చాలా వరకు గొర్రెలకి అయితే పొదుపు వాపు అయితే అవుతూ ఉంటుంది కదా, అలాంటి వాటికి మనం టర్మిషన్ 3 ml ఎక్కించుకుని ఇంజెక్షన్ చేస్తే తక్కువ అవుతుంది. అది ఎలాంటి ప్లేస్లు అనేది అంటే పొదుపు ఉంటుంది కదా, మధ్యలో నరం ఉన్న ప్లేస్లో కాస్త జాగ్రత్తగా అయితే వేయాలి. అట్లా వేస్తే తొందరగా అనేది తక్కువ ఎక్కేసి మళ్ళీ తిరిగి గొర్రెకైతే పాలు వచ్చుద్ది. ఇది నా గొర్రెకైతే పనిచేసింది, అందుకే మీకు యూజ్ అవుద్దని పెట్టేసిన. చూశారు కదా ఈ వీడియోలో, ఇట్లయితే చేసుకోవాలి. చేసుకుంటే తొందరగా తగ్గికేసి మళ్ళీ గొర్రె అయిన తర్వాత అయితే పాలు మరీ వస్తుంది సంకలు. చాలా వరకు గొర్రెల వాళ్ళకి అలాగే కొంతమందికి అయితే అవగాహన ఉండదండి. ఎందుకంటే నెలపైన పిల్లలకి మనం ఎలాంటి మందులు వాడుకోవాలి, అలాగే ఎక్కువ మోతాదులో మాంసం ఉత్పత్తి అయ్యేలా మంచి మందులు అవి ఉంటామని అవగాహన ఉండదు. అలాంటి వాటికి వచ్చేసి మనమైతే నెలపైన పిల్లలకి classic D gold and multistar liquid అయితే చాలా మంచిగా అయితే ఉపయోగపడుద్ది. ఇవైతే నేను నా గొర్రె పిల్లలకైతే వాడి ఎక్స్పీరియన్స్ అయితే చేశా. ఇది చాలా మంచిగా అయితే రిజల్ట్ వచ్చింది. ఇవి నెలపైన పిల్లల కంటే 5 ml చొప్పున 2 లేదా 3 రోజుల వరకు మనం తాపుకోవాలండి. అట్లా తాపితే తొందరగా గొర్రె పిల్ల అనేది మాంసం ఉత్పత్తి అయ్యేసి చాలా వరకు ఆరోగ్యంగా ఉండటానికి అయితే ఉపయోగపడుద్ది ఇది. అలాగే ఇలా మెత్తబడిన పిల్లలకు కూడా చాలా బలంగా అయితే పనిచేస్తుందండి.
ఈ మందులు వచ్చేసి మెయిన్గా సిల్ఫాన్ కంపెనీకి చెందిన మందులు అండి. ఇవి వేరే వాళ్ళ కంపెనీలు అయితే దొరకవు. ఎక్కడైనా సరే సిల్ఫాన్ కంపెనీ మందులు అందుబాటులో ఉన్నప్పుడు ఈ మందులు కూడా అందుబాటులో అయితే ఉంటాయి. ఎవరైనా సరే గొర్రెల వాళ్ళు పిల్లలకైతే వాడుకోవచ్చండి. చాలా వరకు జీవాలకు వచ్చేసి నవంబర్ అలాగే డిసెంబర్ మంత్లో తలకాయ రోగం వ్యాధి అనేది వస్తూ ఉంటుందండి. ఇలాంటి వాటికి మనమైతే 1 లేదా 2 వాటికి ఇంజెక్షన్ చేసి రికవర్ చేసుకోవచ్చు. కానీ చాలా జీవాలకి వచ్చిందంటే కంపల్సరీగా ఈ మందులు అనేది తాపుకోవాలండి. ఇవి తాపడం వల్ల గొర్రెకి అనేది అలాంటి రోగాల నుంచి అయితే మనం కాపాడుకోవచ్చు. ఈ మందు వచ్చేసి గొర్రెకి 10 ml చొప్పున తాపుకోవాలండి. అలాగే ఇది తాపిన తర్వాత 2 రోజుల వరకు గొర్రెలు వచ్చేసి పెండ పెడతాయండి. పెండ పెడితేనే గొర్రెలకి మందు పనిచేసిందని అర్థము. ఇవి తాపిన తర్వాత గొర్రెలు అయితే చాలా మంచిగా అయితే ఉంటాయండి. అలాగే అలాంటి వ్యాధుల నుంచి అయితే మనం కాపాడుకుంటాం గొర్రెల్ని. నా ముఖ్య ఉద్దేశం గొర్రెల వాళ్ళకి మంచి మందులు తెలపాలి, మంచి మందులు వాడుకోవాలనికేసి నేను మొదలుపెట్టిన. నాకు సపోర్ట్ చేయడానికేసి నేనైతే కోరాను. నేను చెప్పిన మందులు వాడిన తర్వాత రిజల్ట్ ఉంటేనే నాకు సపోర్ట్ చేయండి. చాలా వరకు జీవాలకు వచ్చేసి గిట్ల మధ్యలో గాయం అయికేసి చాలా వరకు నొప్పి ఉంటుంది. అలాంటి వాటికి వచ్చేసి మనం ఇంజెక్షన్స్ వాడుకున్నామంటే కేవలం ఒక రోజు లేదా 1.5 రోజులు అనేది రిజల్ట్ కనపడుతుందండి. ఈ ఇంజెక్షన్ వేయటం వల్ల ఆ తీవ్రమైన నొప్పిని చావగొట్టి అలాగే గాయం అనేది తొందరగా మానటానికి అయితే యూజ్ అవుద్ది. ఒకవేళ ఇంజెక్షన్స్ అందుబాటులో లేవంటే ఇంజెక్షన్స్ కూడా వాడుకోవచ్చు అండి. దీన్ని కూడా 3 ml చొప్పున వాడుకోవచ్చు మనం. చూస్తున్నారు కదండి, గొర్రెకు వచ్చేసి మోకాళ్ళ కీళ్ళ నొప్పులు వాపు అనేది వచ్చింది. దీని గాను మనమైతే కాలేని వాపు అనేది అనుకుంటామండి. కాదు, ఇది ఒక వైరస్ అండి. ఇది ఒక గొర్రె నుంచి ఒక గొర్రెకి అనేది సోకుతుంది. మనం దీన్ని తాష్కరంగా తీసుకున్నామంటే చాలా జీవాలు అయితే కంటి చూపు కోల్పోయేసి చనిపోయే అవకాశాలు అయితే ఉంటాయండి. వీటి గాను మనం వచ్చేసి ఎర్ర మందు 3 ml చొప్పున తాపిన తర్వాత 5 రోజులకి లివర్ టానిక్లోకి పొడి ప్యాకెట్లు మిక్స్ చేసి తాపుకున్నామంటే సెట్ అవుద్దండి.
హాయ్ ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా, దీనికి వచ్చి ఇది ఇలాంటి ఈగలతో అనేది దీనికి చాలా వరకు సమస్య అయితే ఉంది. కొంతమేరకు జీవాలకు కూడా ఇలాంటి సమస్య అయితే ఉంటుంది వర్షాకాలంలో. వీటికి వచ్చేసి మనము ఇలాంటి బుటాక్స్ లేదా స్ప్రే బాటిల్తో మనం ఒక 3 దినాలు అనేది ట్రీట్మెంట్ చేసినామంటే తొందరగా రికవర్ అయ్యేసి మంచిగా అయితే ఉంటాయి. ఒకవేళ మనం ట్రీట్మెంట్ గురించి చేయకపోతే చాలా వరకు జీవాలు వచ్చేసి మెత్తబడకేసి చాలా వరకు నష్టపోతాయి జీవాలు. మనం టైం టు టైం అనేది ట్రీట్మెంట్ చేసినామంటే మంచిగా అయితే ఉంటాయి.
ఆయన చూస్తున్నారు కదా, చాలా వరకు వచ్చేసి గొర్రెల వాళ్ళు తెలుసు తెలియక కానీ నీటి పక్కలో కానీ అలాగే నీటిలో కానీ చాలా వరకు మేపుతూ ఉంటారన్న గొర్రెలని. దాని ద్వారా ఏమవుద్దంటే గొర్రెలు వచ్చేసి కుంట్లు పడటం కానీ నీటి గాలి అలాంటివి అయితే చాలా వరకు ఇబ్బందులు మీరు పడుతూ ఉంటారన్న. ఎవరైనా కానీ దయచేసి మేపుకునే వాళ్ళైతే నీటిలో కానీ నీటి పక్కలో కానీ మేపుకోవద్దండి. అట్లా మేపడం వల్ల కుంట్లు పడికేసి చాలా వరకు గొర్రెలు దెబ్బతింటాయి. మనం నీటిలో కాకుండా నీటి పక్కలో కాకుండా వేరే ప్రాంతంలో మేపుకుంటే గొర్రె అనేది చాలా వరకు మంచిగా ఉంటుంది, ఆరోగ్యంగా అయితే ఉంటుందన్న.
చూశారు కదన్న, దీనికి వచ్చేసి నోటిగాలి తీవ్రంగా మారికేసి తాకతు లేకుండా అయితే పోయింది దీనికి. దీనికి గాను మనం ట్రీట్మెంట్ చేసుకోవచ్చు ఈ మందుతో. దీన్ని వచ్చేసి గొర్రెకి పొద్దున మాసిరి 10 ml చొప్పున అయితే తాపాలి. అలాగే రోజుకి ఒకసారి ఇంజెక్షన్ చేయాలి. అంతకుముందు అయితే మీరు గమనించాలి, కళ్ళు అనేది వైట్గా ఉండకూడదు, నార్మల్గా ఉండాలి. కళ్ళు వచ్చేసి నార్మల్ గొర్రెకి ఎలా ఉంటుందో అలా ఉండాలి. అట్లయితేనే ఈ మందు వచ్చేసి పనిచేస్తుంది అన్న. ఇట్లా వైట్గా ఉంటే ఈ మందు పనిచేయదు. ఓకే,
చాలా వరకు గొర్రెల వాళ్ళు వచ్చేసి గొర్రె పిల్లలు మంచిగా పాలు తాగాక ఉసుక తిని అయితే చనిపోతూ ఉంటాయండి. అలాంటి వాటికి వచ్చేసి ఆ జిత్రోమాక్సిన్ చాలా మంచిగా అయితే పనిచేస్తుంది. దీన్ని వచ్చేసి గొర్రె పిల్లకి రోజు 2.5 లేదా 2 ml చొప్పున అయితే తాపాలండి పొద్దున మాసిరి. అట్లా తాపినట్లుగానే పిల్ల అనేది తొందరగా రికవర్ అయితే అవుద్ది. హలో ఫ్రెండ్స్, అందరికైతే ముందుగా నమస్కారం అండి. నేనైతే మీ గొర్రెలరాజుని. ఏందప్ప అంటే స్క్రీన్ పైన కనపడుతుందిగా ముందు వచ్చేసి ఇది బోయామిక్స్ కంపెనీది. ఇది ఎలా అంటే 4 రకాలుగా పనిచేస్తుంది గొర్రెలకు వచ్చేసి. ఫస్ట్ వచ్చేసి మూతిపుండ్ల వ్యాధికి, రెండోది వచ్చేసి దొమ్మ రోగానికి, మూడోది వచ్చేసి మంచిగా మేత తినటానికి, నాలుగోది వచ్చేసి ముఖాలు అయితే నల్లగా వేసుకుని ఉంటావు వాటికి వచ్చేసి చాలా మంచిగా అయితే పనిచేస్తుంది ఫ్రెండ్స్. మీరైతే ట్రై చేయాలనుకుంటే ట్రై చేయండి. Okay, thank you friends. అయినా అందరికైతే ముందుగా నమస్కారం అని నేనైతే మీ గొర్రెలరాజుని. చూశారు కదా, బోవిటోన్ టానిక్ అలాగే బోవి టాప్ అనే ఈ రెండు టానిక్లు మంచిగా పనిచేస్తుంది. రెండు మిక్స్ చేసి అయితే గొర్రెలకు దాపాలి 10 ml అలాగే 12 ml చొప్పున. ఇది ఎందుకంటే గొర్రెలకు వచ్చేసి మంచిగా పాలు పడటానికి అలాగే మంచిగా జీర్ణం అవ్వటానికి అయితే మంచిగా పనిచేస్తుంది. అలాగే గొర్రెలు అయితే చీముడు పెట్టుకుని ఉంటాయి కదా, వాటి కూడా అయితే మంచిగా పనిచేస్తుంది అన్న. దీన్ని మనం గొర్రె పిల్లలు కూడా వాడుకోవచ్చు మంచిగా పాలు తాగకపోయినా గానీ. పిల్లలకైతే 3 ml చొప్పున అయితే తాపాలన్న. మొత్తానికైతే ఇది మంచిగా అయితే పనిచేసింది అన్న మా జీవాలకి. ఈ రెండు అయితే మిక్స్ చేసి అయితే తాపాలి గొర్రెలకి. మీరు కూడా తాపాలనుకుంటే తాపుకోవచ్చు అన్న. ఇది మొత్తానికైతే మంచిగా పనిచేస్తుంది.
హాయ్ హలో అందరికీ నమస్కారం. నేనైతే మీ గొర్రెలరాజుని ఫ్రెండ్స్. ఏందప్ప అంటే స్క్రీన్ పైన కనపడుతుంది వీడియో. ఈ గొర్రెకైతే కాలిగాలి అనేది చాలా అతిగా పోసింది. దీనికి వచ్చేసి నేను ఈ ట్యాబ్లెట్స్ అయితే తెచ్చిన. ఈ ట్యాబ్లెట్స్ 2 డేస్ అయితే వాడిన ఒక్కోటి చాలా మంచిగా అయితే రిజల్ట్ వచ్చింది. గొర్రెకి అయితే 2 డేస్కి రికవర్ అయితే అయ్యి చాలా మంచిగా అయితే నడిచి వెళ్ళింది. గొర్రె అయితే మంచిగా రికవర్ అయింది. మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్, మీ గొర్రెకి ఇలాగున అయ్యింటే. Okay, thank you.